అందరికీ నమస్కారం అండి. తక్కువ బడ్జెట్లో ఒక కిచెన్కి, ఒక దేవుని రూమ్కి, అలాగే చిన్న వెలివేషన్కి టైల్స్ వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటారు, నేను ఆటో బాడీతో సహా చెప్తాను. వీడికి చేరాగా ఇక్కడైతే మేము చిన్న పల్లెటూరులో చేసినాము. మనము వాటి నుండి వీడికి తీసుకొచ్చి వీడికి చేరాగా వర్క్ చేసినందుకు టైల్స్కు మొత్తం వివరంగా చెప్తాను మీకు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చిన్న వీడియోనే, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఫస్ట్ వర్క్ చూడండి. దేవుని రూమ్లోను కిచెన్ రూమ్లోను ఎక్కువ పీసులు పీసులు వర్క్ పడినది, అంటే స్కట్టింగ్లు ఎక్కువ పడినాయి. ఈ స్కట్టింగ్లు ఎక్కువ పడినందువలన వర్క్ అనేది చాలా లేట్ అయింది మాకు. మేము వర్క్ చేసేదానికి చాలా లేట్ అయింది. సో ఫస్ట్ చూడండి, గమనించండి మీరు. చిన్న వర్కే కదా, ఎందుకు ఇంత డబ్బులు తీసుకున్నారు అని అనుకోద్దారు మీరు. సో ఫస్ట్ వర్క్ చూడండి, ఇది చూడండి, అలాగే వెల్వేషన్ కూడా చూడండి, వెల్వేషన్ కూడా చూపిస్తాను. రెండు చూసిన తర్వాత మీరు ఒక అంచనాకు వస్తారు, ఓహో దీనికి ఇంత ఇవ్వచ్చు డబ్బులు మనమి, దీనికి ఇంత ఇవ్వకూడదు అని చెప్పి మీకు కూడా ఒక అంచనా వస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేస్తారు, ఓన్లీ దీనికి ఇంత ఇవ్వచ్చు అని చెప్పి మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. సో అలాగే వర్క్ ఎట్లా వచ్చిందో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. చిన్నదైనా కూడా వర్క్ ఎక్కడైనా రాజీ పడుకోకుండా నీట్గా చేసినాం. అలాగే గ్రానైట్ వర్క్ కూడా కామెంట్ చేయండి, గ్రానైట్ వర్క్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. అంతకంటే ముందు మన టైల్స్ వర్క్ మాత్రం బాగా చేసిన నేను. అసలు గోడలు అయితే బాగలేకపోయా, ఇప్పుడు వర్క్ అయితే బాగా నీట్గా చేసినాను. సో ఫినిషింగ్ ఎట్లొచ్చిందో చూడండి. సో ఏ మాత్రం ఎక్కడే కానీ రాజీ పడుకోకుండా వర్క్ నీట్గా ఫినిషింగ్ అట్లే నీట్గా వచ్చింది అట్లే. సో అలాగే డిజైన్ బాగుందా బాగాలేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. దేవుని రూమ్ కూడా కామెంట్ చేయండి. ఇది చిన్న పల్లెటూరులో చేసినాం మేము. పల్లెటూరులో చేసినా కూడా వీళ్ళు సెలక్షన్ అనేది బాగుంది, బాగా చేసుకున్నారు. ఇక్కడ చూడండి, ఇదంతా పీసులు వచ్చింది చూడండి, మొత్తం పీసులు పీసులు వచ్చింది చూడండి. సో టోటల్ పీసులు పీసులు వచ్చింది. సో ఇప్పుడు వెలివేషన్ చూడండి, ఇది వెలివేషన్ చూడండి. కింద రెండు స్టెప్పులు వచ్చింది, ఒకటి వచ్చి 12 ఇంచులు వచ్చింది, జంప్ వచ్చి ఇట్లా 12 వచ్చింది, మళ్ళీ కింద ఒకటి వచ్చింది 4 అడుగులు ఒకటి. సో ఇట్లా 12 ఇంచులు రెండు స్టెప్స్, అలాగే పైన వెలివేషన్ తీరుబండ ఇండ్లు. ఇది స్టెప్స్ ఎట్లున్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముఖ్యంగా మన వర్క్ ఎట్లుందో కామెంట్ చేయండి, టైల్స్ వర్క్ ఎట్లుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది తీరుబండ చూడండి, వైట్ సిమెంట్ పెట్టినాడు, ఇంకా నీట్గా తుడచలేదు. తుడిచిన తర్వాత ఇంకా మరొక వీడియో చేస్తాను, short video. So tiles selection కూడా బాగుంది, బ్లాక్లో ఉంది కాబట్టి వైట్ సిమెంట్ పెట్టినాడు, ఇంకా నీట్గా తుడచలే అనమాట. ఒకసారి కొబ్బరి నూనె వేస్తే తుడసల్లా, అప్పుడు ఫినిషింగ్ వస్తుంది, బాగా వస్తుంది నీట్గా.
సో వర్క్ ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది కిచెన్, దేవుని రూము, ఈ వెలివేషన్. ముఖ్యంగా వెలివేషన్లో మీరు ఆ కిటికీని గమనించండి. ఆ కిటికీను, ఆ వాకిలి పంచలు గమనించండి. ఎప్పుడైనా పంచలు బాగుండాలి, కిటికీ పంచలు వాకిలి పంచలు నీట్గా ఉండాలి. అవి నీట్గా ఉంటే వెలివేషన్ కథే వేరు, అంత అందంగా కనిపిస్తుంది, అవుట్లుక్ అనేది భలే కనిపిస్తుంది. ముఖ్యంగా వెలివేషన్ వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వర్క్ చేయాలి. ఏమాత్రం తేడా కొట్టినా కూడా పంచలు ఎగిరిపోతాయి అట్లే. సో దీని తగ్గట్టుగా ఈ వెలివేషన్కి వాల్ టైల్స్ మేము ఎదురు రైజర్లు వేసినాం చూడండి. మెటికల్కి రెండు దానికి ఎలివేషన్ టైల్స్ వేసినాం. కొంతమంది ఏం చేస్తారంటే వెలివేషన్ టైల్స్ వేయకోకుండా చాలామంది ఏం చేస్తారంటే మెటికల్కి వేసినప్పుడు ఆ వైజరును ఆ పైన పార్కింగ్ రెండు ఒకటేస్తారు. అట్లా వేయకూడదు. వెలివేషన్కి ఏది వేసినామో కింద వైజర్ కూడా అదే వేస్తే కాంబినేషన్ అనేది బాగుంటుంది, అవుట్లుక్ మాత్రం అద్దరిపోతుంది. ఇప్పుడు చెప్తాను చూడండి, టోటల్ వెలివేషన్కి పార్కింగ్కి మొత్తం అంతా 25 బాక్సులు పడినాయి. మనం 25 × 9 కొట్టండి, 225 అడుగులు వస్తుంది మొత్తం టోటల్. ఇది ఈ ఎలివేషన్ టైల్స్, ఆ కిచెను మొత్తం అంతా కలుపుకున్నా 220 అడుగులు వస్తుంది. సో మేము దీనికి వర్క్ చేసిన దానికి ఎంత తీసుకున్నాం? మేము వర్క్ చేసిన దానికి అక్షరాల 4275 రూపాయలు తీసుకున్నాం. ఎందుకంటే 19 రూపాయలతో తీసుకున్నాం, వేరే పల్లెటూరులో కాబట్టి 19 రూపాయలు తీసుకున్నాం. అందులో మేము దీంట్లో పని ఎక్కువ చేసినాం, మెటికలు సపరేట్ రేట్ వేయలే, అదే రేట్ వేసినాం కాబట్టి కొద్దిగా తక్కువ పడింది. అలాగే బాక్సులు రేట్ ఎంత అది కూడా చెప్తాయండి. బాక్సులు వచ్చి మనకి తక్కువే పడినాయి, వీళ్ళకి తెలిసిన వాళ్ళే కాబట్టి తక్కువే పడినాయి. 250 రూపాయలు పడినాయి బాక్సులు. 25 బాక్సులకు గాను 250 రూపాయలు పడినాయి. 6255 రూపాయలు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనకి కొద్దిగా కాస్ట్ ఎక్కువ అవుతుంది, కొద్దిగా పల్లెటూరు కదా, కొద్దిగా కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఆటో బాడుగ అన్నీ కలుపుకున్నా కూడా కొద్దిగా కాస్ట్ ఎక్కువ అవుతుంది. మీకు టోటల్ ఖర్చు కలుపుకున్నా కూడా వెలివేషన్ టైల్స్, ఇక్కడ పార్కింగ్ టైల్స్, kitchen tiles, దేవుని రూమ్ టైల్స్, మేము వర్క్ చేసినది టోటల్ ఆటో బాడుగతో సహా కలుపుకుంటే 11,000 రూపాయలు అవుతుంది మొత్తం అంతా. ఆటో బాడుగ వచ్చి 500 రూపాయలు. ఈ టైల్స్ వర్క్ చేసిన దానికి, టైల్స్ తెచ్చిన దానికి 10,525 రూపాయలు అయింది. సో ఇది.